ఓం జై శ్రీకృష్ణ. భగవద్గీత అర్జున విషాద యోగము 20వ శ్లోకము నిన్న అర్థము తాత్పర్యము వింటూ నేర్చుకున్నాం. ఈరోజు 21వ శ్లోకము వింటూ ఉన్నాం. 21వ శ్లోకము. హృషీకేశం తథా వాక్యమిదమాహ మహీపతే. హృషీకేశం తథా వాక్యమిదమాహ మహీపతే. సేనయోరుభయోర్మధ్యే, సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. రథం స్థాపయ మే అచ్యుత. హృషీకేశం తథా వాక్యమిదమాహ మహీపతే. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత.
ఇది శ్లోకం. హృషీకేశం శ్రీకృష్ణునితో, తథా అప్పుడు, ఎప్పుడు? నిన్న మనం శ్లోకం 20వ శ్లోకం విన్నాం. కౌరవుల యుద్ధ సన్నద్ధతను చూచి అర్జునుడు తన యుద్ధ సన్నద్ధతను తెలుపుతూ ధనస్సుని ఎత్తి శ్రీకృష్ణునితో హృషీకేశం తదా అప్పుడు శ్రీకృష్ణునితో వాక్యమిదమాహ ఇదం వాక్యం ఈ మాట ఆహా పలికెను. అర్థమైందా? మరొకసారి వినండి. మహీపతే ఓ రాజా, తదా అప్పుడు, హృషీకేశం శ్రీకృష్ణునితో వాక్యమిదమాహ ఈ మాట పలికెను. వాక్యం ఇదం ఆహా. ఓకేనా? ఏమని పలికెను? సేనయోరుభయోర్మధ్యే. సేనయో అంటే రెండు సేనలు, ఉభయ మధ్యే, అర్థమైందా? సేనయో ఉభయోర్మధ్యే రెండు సేనల మధ్య రథం స్థాపయమే అచ్యుత. అచ్యుత అని మళ్ళీ శ్రీకృష్ణుతో అంటూ ఉన్నాడు. శ్రీకృష్ణ, నా రథాన్ని రెండు సేనల మధ్య నిలుపుము. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత.
అర్థమైందా? హృషీకేశం తథా వాక్యమిదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. ఇది శ్లోకం. దాని అర్థం, దాని తాత్పర్యము, ఓ మహారాజా, అర్జునుడు యుద్ధానికి సన్నద్ధమై శ్రీకృష్ణునితో ఈ మాటనెను, రెండు సేనల మధ్య నా రథాన్ని నిలుపుము కృష్ణ అని పలికెను. ఇది తాత్పర్యం. ఇప్పుడు 21వ శ్లోకాన్ని ఒకటికి రెండు సార్లు విని భగవద్గీత పుస్తకం పెట్టుకొని వినండి, చూస్తూ చదువుకోండి, నేర్చుకోండి. రేపు మళ్ళీ మనం 22వ శ్లోకం చదువుదాం. ఎంతో ఆనందంగా ఉంటుంది. భగవద్గీత నేర్చుకోండి. ఒక్కొక్క శ్లోకం చదువుతూ ఉంటే మనస్సు తేలిగ్గా ఉంటుంది. సో నాతో పాటు మీరు భగవద్గీతని ప్రతిరోజు ఒక్క శ్లోకం నేర్చుకోండి. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.